నమస్తే, మీరు చూస్తున్నారు News on Face. Welcome to Top Nine News. తెలంగాణ యువతకు నైపుణ్యం అందించడమే తమ ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. మట్టిలో మాణిక్యాలను వెలికితీసి సర్టిఫికెట్ల కంటే నైపుణ్యమే భవిష్యత్తుకు దారి చూపుతుందని ఆయన అన్నారు. ఈ దిశగా యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీని ఏర్పాటు చేశామని, రెండు వేల నలభై ఏడు నాటికి తెలంగాణను మూడు ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థగా తీర్చిదిద్దుతామన్న విశ్వాసం వ్యక్తం చేశారు. మల్లేపల్లిలో అడ్వాన్స్డ్ టెక్నాలజీ సెంటర్ ప్రారంభోత్సవంలో పాల్గొన్న సీఎం పంతొమ్మిది వందల యాభై ఆరులోనే ఉమ్మడి రాష్ట్రంలో ఐటీఐలు మొదలైన విషయాన్ని గుర్తు చేశారు. యువత తెలంగాణ పునర్నిర్మాణంలో భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు. రైతులకు రైతు బంధు, రుణమాఫీ, కౌలు రైతులకు పదిహేను వేల రూపాయలు, రైతు కూలీలకు పన్నెండు వేల రూపాయలు, ఆటో అన్నలకు దాదాపు ఇరవై నాలుగు వేల రూపాయలు, మహిళలకు నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు, పెళ్లైన ఆడబిడ్డలకు తులం బంగారం, వృద్ధులకు నెలకు నాలుగు వేల రూపాయలు, చదువుకునే విద్యార్థినులకు స్కూటీలు, అన్ని రకాల వారికి క్వింటాకు ఐదు వందల రూపాయల బోనస్, చాలా మందికి గృహజ్యోతి కింద రెండు వందల యూనిట్ల ఫ్రీ కరెంటు, పేదలకు ఇందిరమ్మ ఇండ్లు, ఉద్యమకారులకు రెండు వందల యాభై చదరపు గజాల స్థలం, విద్యార్థులకు ఐదు లక్షల విద్యా భరోసా కార్డు, ఇలా తెలంగాణలోని నాలుగు కోట్ల మంది ప్రజలకు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం పడిన బాకీని తెలుపుతాం. మా మీద కేసులు పెట్టినా భయపడమని కేటీఆర్ తెలిపారు. విజయవాడలో బీఎస్ఎన్ఎల్ ఫోర్ జీ నెట్వర్క్ ప్రారంభోత్సవంలో సీఎం చంద్రబాబు ప్రసంగించారు. బీఎస్ఎన్ఎల్ శక్తివంతమైన ఆర్గనైజేషన్ అని, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దూరదృష్టే నిజమైన విజన్ అని తెలిపారు. వంద దేశాలకు కోవిడ్ వ్యాక్సిన్ అందించిన భారత్ను మోడీ నాయకత్వంలో గర్వంగా కొనియాడారు. గతంలో ఫోన్ లైటింగ్ కాల్ బుక్ చేసుకుంటే వారం రోజులలో మాత్రమే వస్తుందని గుర్తు చేశారు. ఫోర్ జీ పరిచయం తర్వాత ఏదీ అసాధ్యం కాదని, స్మార్ట్ ఫోన్ల ద్వారా ఏడు వందల ముప్పై ఆన్లైన్ సర్వీసులు అందుబాటులో ఉన్నాయని, రాబోయే రోజుల్లో జీవన ప్రమాణాలు మరింత మెరుగుపడతాయని అన్నారు. ప్రతి పది సంవత్సరాలకు టెక్నాలజీ మారుతూ ఉండడం సహజం. ప్రపంచానికి భారతదేశం టెక్నాలజీ అందించే రోజు వస్తుందని ధీమా వ్యక్తం చేశారు. వైఎస్ఆర్ స్టూడెంట్స్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షుడు పానుగంటి చైతన్య శనివారం సత్తెనపల్లి జిల్లా పోలీసులు నలభై ఒకటి నోటీసులు అందజేసినట్లు తెలిపారు. ప్రభుత్వ వైద్య కళాశాలల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా జరిగిన చలో మెడికల్ కాలేజ్ కార్యక్రమానికి నాయకత్వం వహించిన విద్యార్థి యువజన నేతలపై ఈ నోటీసులు జారీ చేయడం కూటమి ప్రభుత్వ ప్రయత్నమని ఆయన విమర్శించారు. చైతన్య మాట్లాడుతూ అక్రమ కేసులు, అరెస్టులతో తమ ఆందోళనను అడ్డుకోవడం సాధ్యం కాదు. ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రైవేటీకరణకు సమ్మతి పలికే వరకు ప్రభుత్వ వైద్య కళాశాలల రక్షణ కోసం వారు సమరం కొనసాగిస్తారు అని స్పష్టం చేశారు. నోటీసులు అందుకున్న ఇతర నేతల్లో జిల్లా యువజన విభాగాల అధ్యక్షులు, ఎస్సీసెల్ ప్రధాన కార్యదర్శి తదితరులు ఉన్నారు. ఒడిశాలోని బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రధాని నరేంద్ర మోదీ ఆ రాష్ట్రానికి ఆరోసారి పర్యటించారు. శనివారం జార్సుగూడ నుండి అరవై వేల కోట్ల విలువైన అభివృద్ధి ప్రాజెక్టులను ప్రారంభించారు. టెలికమ్యూనికేషన్లు, రైల్వేలు, హయ్యర్ ఎడ్యుకేషన్ రంగాల్లో మైలురాళ్లను ప్రతిష్ఠించారు. దేశవ్యాప్తంగా ఎనిమిది కొత్త ఐఐటీలకు శంకుస్థాపన చేసి వచ్చే నాలుగేళ్లలో పదివేల మంది విద్యార్థులకు సీట్లు అందుతాయని తెలిపారు. బెర్లాంపూర్ సూరత్ మధ్య అమృత్ భారత్ ఎక్స్ప్రెస్ ప్రారంభించారు. ముప్పై నాలుగు కిలోమీటర్ల కోరాపూట్ బైగూడ రైల్వే లైన్ డబ్లింగ్, ఎనభై రెండు కిలోమీటర్ల మన్బార్ కోరాపూట్ గోరాపూర్ సెక్షన్, బీఎస్ఎన్ఎల్ తొంభై ఏడు వేల ఐదు వందల ఫోర్ జీ టవర్స్ను ఐదు కిలోమీటర్ల సంబల్పూర్ ఫ్లైఓవర్ వంటి ప్రాజెక్టులు శ్రీకారం చుట్టారు. ఇదే ఏడేళ్ల తర్వాత ఆయన జార్సుగూడకు వచ్చిన ఆరో పర్యటన. ఢిల్లీ బాబా స్వామి చైతన్యానంద సరస్వతిపై విద్యార్థినులపై లైంగిక వేధింపుల ఆరోపణలపై పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఈ ఘటనపై ఎఫ్ఐఆర్ నమోదైన వెంటనే బాబా యాభై లక్షల రూపాయల నగదును తన బ్యాంక్ ఖాతా నుండి ఉపసంహరించుకున్నట్లు పోలీసులు గుర్తించారు. విచారణలో ఆయన వేర్వేరు పేర్లతో కొన్ని బ్యాంక్ ఖాతాలు నిర్వహిస్తున్నట్లు కూడా తెలిసింది. బ్యాంకు ఖాతా సమర్పణ కోసం వేర్వేరు డాక్యుమెంట్లను ఉపయోగించినట్లు పోలీసులు వివరించారు. భారత్ అమెరికా పరస్పర ప్రయోజనకర ద్వైపాక్షిక వాణిజ్య ఒప్పందంపై చర్చలు కొనసాగించడానికి ఒప్పుకున్నారు. కేంద్ర వాణిజ్య పరిశ్రమల మంత్రి పీయూష్ గోయల్ నేతృత్వంలో కేంద్ర వాణిజ్య పరిశ్రమల మంత్రి పీయూష్ గోయల్ నేతృత్వంలో భారత ప్రతినిధుల బృందం న్యూయార్క్లో మూడు రోజులు చర్చలు నిర్వహించి బుధవారం భారత్కు తిరిగి వచ్చింది. వాణిజ్య ఒప్పందంలోని వివిధ అంశాలపై ఇరుపక్షాల అభిప్రాయాలు తెలిపారు. పరస్పర ప్రయోజనకర ఒప్పందాలని వీలైనంత త్వరగా కుదుర్చుకోవాలని నిర్ణయం తీసుకున్నారు. తదుపరి చర్చలు తేదీలు ఇంకా ఖరారు కాలేదు. అమెరికా భారత్పై ఇరవై ఐదు శాతం సుంకం విధించి రష్యా ముడి చమురుకు అదనంగా మరో ఇరవై ఐదు శాతం సుంకం విధించడంతో మొత్తం యాభై శాతం అయ్యింది. భారత్ ఈ అదనపు సుంకం తొలగించాలని కోరుతోంది. టీపీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ ఓటు చోరీపై ప్రధాని నరేంద్ర మోదీ ప్రభుత్వం జవాబు ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఏఐసీసీ అగ్రనేత రాహుల్ గాంధీ సంధించిన ప్రశ్నలకు సమాధానం చెప్పుకోకపోవడం ప్రజాస్వామ్యంపై ప్రతికూల ప్రభావం చూపుతున్నట్లు గుర్తు చేశారు. దేశంలో ఎనభై శాతం మంది ఓటు చోరీ జరిగిందని నమ్ముతున్నారని, మూడోసారి మోదీ అధికారంలోకి రావడంతో ఓటు చోరీ కీలక పాత్ర వహించిందని ఆరోపించారు. ఓటు చోరీతో ప్రజాస్వామ్య విలువలు, రాజ్యాంగం దెబ్బతిన్నాయని, ప్రతి గ్రామంలో వందకు పైగా సంతకాలను సేకరిస్తున్నామని, ప్రజలు నమ్ముతుంటే సంతకం పెడతారని మహేష్ కుమార్ గౌడ్ తెలిపారు. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం వాయుగుండంగా బలపడుతూ కోస్తా జిల్లాలో గంటకు యాభై నుంచి యాభై ఐదు కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తున్నాయి. వాతావరణ శాఖ సూచనల ప్రకారం తూత్తుక్కుడి జిల్లాల జాలర్లు సముద్రంలో చేపల వేటకు వెళ్లకూడదని అప్రమత్తం చేశారు. తూత్తుక్కుడి ఫిషింగ్ హార్బర్లో రెండు వందల మరపడవలు, మూడు వందలకు పైగా నాటు పడవలు తీరానికే పరిమితమయ్యాయి. శుక్రవారం నాటికి బలపడిన అల్పపీడనం శనివారం ఉత్తరాంధ్ర, దక్షిణ ఒడిశా మధ్య తీరం దాటిందని వాతావరణ శాఖ వెల్లడించింది. కోస్తా జిల్లాలోని మత్స్యకారులు జాగ్రత్తగా ఉండాలని హెచ్చరికలు జారీ అయ్యాయి.